జోష్ బాగా పెరిగింది మన కాడర్లా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. పెద్దలు, గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రథసారథి కిషన్ రెడ్డి గారు, పెద్దలు, సీనియర్ నాయకులు, అసలైన తెలంగాణ ఉద్యమకారి ఈటల రాజేందర్ గారు, కల్వకుంట్ల దొంగలు వాళ్ళ అసలైన ఉద్యమకారులు కాదు, మీడియా పెద్దలు రామచంద్రారెడ్డి గారు, జితేందర్ రెడ్డి గారు, ప్రభాకర్ గారు, విజయరామారావు గారు, విశ్వేశ్వర్ రెడ్డి గారు, కాసంజీ జనరల్ సెక్రటరీలు ప్రదీప్ గారు, బంగారు శృతి గారు, వేదిక మీదున్న భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్ సోదరులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ తోటి కార్యకర్తలు, సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ తెలంగాణ ఉద్యమం దాదాపు పదమూడు సంవత్సరాలు చేసినాక మనము తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకొని తొమ్మిది సంవత్సరాలు నిండిపోయింది. సమస్యలు పెరిగినాయి తప్ప ఒక్క సమస్య తీరింది లేదు. ఇవాళ డబల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం మనం ధర్నా చేస్తున్నాం. నీకు డబల్ డబల్ బెడ్రూమ్ ఇల్లు కాదు, ఎటువంటి ఇల్లు కట్టించిన పాపాన చంద్రశేఖరరావు పోలే. రెండో విషయం, ఎన్ఆర్ఐ సోదరుల కోసం ఐదు వందల కోట్లతోటి ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ పాలసీ, ఆ చిన్న పార్టీ ఏదైతే వాగ్దానం ఉన్నదో అది పెట్టిన పాపాన కూడా కల్వకుంట్లలో పోలే. ఒక ఆరోగ్య బీమా పథకం లేదు, కొత్త ఉస్మానియా హాస్పిటల్ లేదు, ఉన్న హాస్పిటల్లో డాక్టర్లు లేరు, డాక్టర్లు లేక పేషెంట్లు పోతలేరు, అందులో ఎలుకలు కుక్కలు నక్కలు తిరుగుతా ఉన్నాయి. ఆ కుక్కలలో జాగ్రత్తగా చూస్తే కల్వకుంట్లలో కూడా ఉంటారు. ఇవాళ రవీంద్ర భారతిని ముత్యం చిప్పగా చేస్తా అన్నాడు, ట్యాంక్ బండి కొబ్బరి నీళ్ళతో నింపుతా అన్నాడు, మూసీ నది ప్రక్షాళన అన్నాడు.
ఇంకా ఏమైనా మర్చిపోతున్నా ఏపుర్రి, ఏమైనా మర్చిపోతున్నా ఏపుర్రి. ఎందుకంటే ఇంత పెద్ద లిస్ట్ ఉన్నది, సహజంగా మర్చిపోతాం. ఇంటికో ఉద్యోగం అన్నాడు. తెలంగాణ అమరవీరుల కుటుంబానికి కుటుంబానికి పది లక్షలు అన్నాడు, వాళ్ళకు ప్లాట్ అన్నాడు. ఇప్పుడు ఉద్యోగాలు అన్నాక మీరు గత తొమ్మిది సంవత్సరాల నుంచి గమనిస్తా ఉండండి, నోటిఫికేషన్లు ఏమొచ్చినా కూడా, ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా అది అది కోర్టుకు పోతుంది, క్యాన్సిల్ అవుతుంది. ఏ పరీక్ష అయినా పరీక్ష పెట్టినా కూడా పేపర్ లీక్ అవుతుంది. నిన్న మొన్న కూడా సోదరులందరూ, విద్యార్థులు అందరూ కూడా ఈ పిఆర్సీ ఇవన్నీ ఆగమాగం పెట్టిండ్రు, క్యాన్సిల్ చేయమని నిన్న మొన్న కూడా ధర్నాలు చేసిండ్రు. కానీ ఒక్క నోటిఫికేషన్ మాత్రం పక్కాగా నడుస్తుంది. వైన్ వైన్స్ టెండర్లు, నోటిఫికేషన్లు వైన్స్ కి సంబంధించి ఏదైనా కూడా క్యాన్సిల్ కాదు. దీనికి ఏం జవాబిస్తావు? లిక్కర్ రాణి చెప్పాలి, కేటీఆర్ చెప్పాలి. ముసలాయన ఎట్లా ఈ మధ్య కేటీఆర్ ఏడికొచ్చినా కూడా నిన్న మొన్న ఇందూరుకు వచ్చిండు. ఇందూరు అంటే తెలుసు కదా, నిజామాబాద్ కి మారబోయే పేరు ఇందూరు. ఆడికొచ్చి డెబ్బై ఏళ్ళు, మా నాయనకి డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, అరవింద్ మర్యాద ఇస్తలేడు అని చెప్పిండు. అరవింద్కి సంస్కారం లేదు అన్నాడు. కానీ సంస్కారం ఉన్నదా లేదా నేను చెప్తా, కానీ ఒక డెబ్బై సార్లు అన్నాడు మా నాయనకి డెబ్బై ఏళ్ళు వచ్చినాయని. ఏంటికి? ఇక జాలరాబాయ్ నువ్వు నాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వమనే. డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, డెబ్బై సార్లు యాడ్ చేయాల్సిన అవసరం ఏంది? ఇక చాలు రెండు సార్లు ముఖ్యమంత్రి మర్యాద ఇస్తలేడు అరవింద్ అంటాడు. అంటే మూడోసారి వద్దా? సాలిగా రెండు సార్లు ముసలోడా పీకన్నట్ట. దానికి అర్థమైంది. ఈ మధ్య మీడియా మిత్రులు అందరూ వినాలి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట్లాడుతుంటే ప్రెస్ మీట్లు గీస్ మీట్లు తగ్గిపోయినాయి. సరే, ఏడా ఎక్కడ మాట్లాడినా కూడా భాష ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నాడా లేదా? మాట్లాడుతున్నా లేదా? మాట్లాడుతున్నాడు కదా. డి శ్రీనివాస్ గారు నాకు సంస్కారం నేర్పిండ్రు కేటీఆర్, నేను మీ అయ్యకి సంస్కారం నేర్పిన. ఇంకోసారి మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నావో ఆలోచించుకొని మాట్లాడు. ఈట్కా జవాబ్ పత్తర్సే మిల్తా. అర్థమైందా? మీ అయ్యకి సంస్కారం నేర్పిన వాళ్ళల్లా ఇద్దరు ముగ్గురు ఇట్లా అరవింద్ ధర్మపురి ఒకడు. ఇక అసలు విషయానికి వద్దాం. ఇగో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని కడతా అన్నాడు, ఎన్ని బడ్జెట్లో ఎన్ని వేల కోట్లు కేటాయించిండు, ఎంత నిజంగా అందులో ఖర్చు పెట్టిండు, అవన్నీ ఈటలన్న చెప్పిండు, కిషన్ అన్న చెప్పిండు, అందరు చెప్పిండ్రు. అసలు హౌసింగ్ శాఖనే లేదు మన రాష్ట్రంలో. ఇల్లు కట్టాలంటే హౌసింగ్ శాఖ ఉండాలి, హౌసింగ్ శాఖనే లేదు. ఇది రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఆరో తారీఖు హౌసింగ్ శాఖలో ఉండాల్సిన ఉద్యోగాలు పద్దెనిమిది వందల ఇరవై ఒకటి ఉన్నాయి, ఐదు వందల ఐదు ఇంకా తగ్గినాయి ఈ సంవత్సరంలో. అంటే పదమూడు వందల యాభై ఉద్యోగాలు దాదాపు ఖాళీలు ఉన్నాయండి. ఎనభై శాతం ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఈ హౌసింగ్ శాఖల. ఆ ఎనభై శాతం ఉద్యోగస్తులను ఏం చేసిండు? అటు రెవెన్యూకో, మున్సిపాలిటీకో, అదేంది ఎక్సైజ్ శాఖను ఏమంటారు, ఆబ్కారీ, ఆబ్కారీ శాఖకు అన్ని బదిలీలు చేసేసిండ్రు. మీడియా మిత్రులు, తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలు గమనించాలి ఇది. ఇంకా జై కేసీఆర్ జై కేసీఆర్ అని తిరుగుతూ ఉంటారు కదా, మీరు గమనించాలా, ఈ రాష్ట్రంలో హౌసింగ్ శాఖనే లేదు. ఎడికెళ్ళి కడతాడు, ఓడు కడతాడు, ఓడు కడతాడు, ఇల్లు ఓడు కడతాడు, టెండర్ లోడు పిలుస్తాడు. మళ్ళా నేను ఇందూరుకు వచ్చి మాట్లాడుకుంటా ఆగస్టు ఎనిమిదిన మొదలు పెట్టిండ్రట, ఆగస్టు పదికి మూడు రో మూడు వద్దులేనట. ఏంది, గృహలక్ష్మి కింద అప్లికేషన్లు పెట్టుకోవాలంటే ఆన్లైన్ అప్లికేషన్లు మహిళలు మహిళలు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోనికే మూడొద్దులు. అందులో మ్యాండేటరీ ఏంది, కాస్ట్ సర్టిఫికేట్. కాస్ట్ సర్టిఫికేట్ లేనోడు మీ సేవలు అప్లై చేసుకుంటే ఎన్ని వద్దులకు వస్తుంది? ముప్పై రోజులకు వస్తుంది. ఈడు ఇచ్చింది ఎన్ని? మూడు వద్దులు టైము. రెండోది రేషన్ కార్డు. లక్షల అప్లికేషన్లు రేషన్ కార్డు రేషన్ కార్డు కోసం తెలంగాణలో పెండింగ్ ఉన్నాయి అప్లై చేసుకున్నాక. నిజామాబాద్ జిల్లాలోనే యాభై వేలకు పైన ఉన్నాయి. ఏడుకెళ్ళి మూడు వద్దులలో కంప్లీట్ అవుతుంది అంటే చిత్తశుద్ధి లేదు, మన్ను లేదు. ఈ విషయాలన్నీ నీకు పాయింట్ పాయింట్ చెప్తా. వీళ్ళు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో ఇండ్ల కోసం కేటాయించింది పదివేల కోట్లు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ముందర కేటాయించింది పదివేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు. దాన్ని మళ్ళా కుదించిండ్రు. అదే సంవత్సరం కుదించి ఆరు వేల కోట్లు తగ్గించేసి నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చిండ్రు. దాని తర్వాత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి మూడు వేల ఆరు వందల యాభై కోట్లు. అంటే పదివేలు పదివేలు దాదాపు ఇరవై నాలుగు వేల కోట్లు కేటాయించి మళ్ళీ దాంట్లో ఆరు వేలు తగ్గించి ఓ పద్దెనిమిది వేల కోట్లు కేటాయించి అందులోకెళ్ళి రూపాయి ఖర్చు పెట్టలేదండి, రూపాయి ఖర్చు పెట్టలేదు. మళ్ళా ఇది కాకుండా బడ్జెట్ స్పీచ్ల బడ్జెట్ స్పీచ్ లో హరీష్ రావు పన్నెండు వేల కోట్ల రూపాయలు గృహలక్ష్మికి కేటాయిస్తున్నాము, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఇళ్లు కడతాము, మనకి నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి మూడు లక్షల యాభై ఏడు వేల ఇల్లు కట్టిస్తాము, దానికోసం పన్నెండు వేల కోట్లు కేటాయించినామని చెప్పిండు. కేటాయించినాక పన్నెండు వేల కోట్లు నిజంగానే కేటాయించిండా అని చూస్తే ఆ పన్నెండు వేల కోట్లు ఇగో ఇదే ఇరవై నాలుగు వేల కోట్లు కేటాయించినట్టు ఆగమాగం డబల్ బెడ్రూమ్ ఇండ్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కోసం రాసి ఉన్నదల్లా. కానీ మాట్లాడేటప్పుడు గృహలక్ష్మికి కేటాయిస్తున్నట్టు అన్నాడు. మళ్ళా నిన్న నిజామాబాద్కి ఏ ముఖం పెట్టుకొని వచ్చినవు రాబోయ్ నువ్వు? నిజామాబాద్కి ఏ ముఖం పెట్టుకొని వచ్చి మూడొద్దుల అప్లికేషన్లు దేనికి పెట్టాలి? గృహలక్ష్మి ఇంటి కోసం మూడొద్దుల అప్లికేషన్ పెట్టుకోమన్నావు, ఐదు నుంచి ఆరు లక్షలు ఇస్తా అని నీ మేనిఫెస్టోలో పెట్టినావు, నీ బడ్జెట్లేమో మూడు లక్షలు ఇస్తా అన్నావు. ఇక్కడ ఈటల రాజేందర్ అన్న మాట్లాడుకుంటా రేట్లు పెరిగిపోయినాయి, సిమెంట్ రేట్లు పెరిగిపోయినాయి, స్టీల్ రేటు పెరిగిపోయినాయి, కంకర రేటు పెరిగిపోయింది, ఇసుక రేటు పెరిగిపోయింది. ప్రగతి భవన్ అరవై కోట్లు కట్టేది నూట యాభై కోట్లతో కట్టిండు, ఆరు వందల కోట్లు సెక్రటరియట్ కట్టేది పదిహేను వందల కోట్లకు కట్టిండు అన్నావు. మరి నీ మేనిఫెస్టోలో గరీబోనికి ఆరు లక్షల రూపాయలు ఇస్తా అని మళ్ళా బడ్జెట్ లో మూడు లక్షలు ఎందుకు ఇచ్చినావు రాక్షసుడా? మళ్ళీ నిన్ను తిట్టినా అంటే తిట్టిండంట. ఇగ్గుకొచ్చి ధర్నా మధ్యలో ముక్కలు పోస్తలేము, చాలా సంతోషపడు. ఆ రోజు కూడా వస్తది. ఇదే ప్రజలు ప్రగతి భవన్కి వెళ్ళి ఆడ లిబియాల గద్దాఫీ గారిని గుంజుకొని రాలే, రోడ్డు మీద గుంజుకొచ్చి కాల్చి పడేసిండ్రు. ఇట్లా అబద్ధాలు చెప్పుకుంటూ పోతే ఆ గతి నీ కుటుంబం చూస్తుంది. మళ్ళా అరవింద్ ఏడ నిలబడితే ఆడకొచ్చి ఓడగొడతాడు. నిన్ను రమ్మని మూడేళ్ళ నుంచి చెప్తూనే ఉన్నా, నేను ఏడికి పోతే ఆడికి రావాలి, నన్ను ఇష్టపెట్టనే ఇష్టపెట్టొద్దు, నువ్వు ఆడనే కంటెస్ట్ చేయాలి. నీ రాజకీయ జీవితం కథమైపోయింది కవిత. నీ జీవితంలో నా దగ్గర కాదు, నువ్వు గజ్వేల్ తప్ప నూట పద్దెనిమిది నియోజకవర్గాల ఏడ నిలబడ్డే ఓడిపోతావు. అయినా నా కోరిక మన్నించినందుకు, నా మీదనే నిలబడుతందుకు ఒప్పుకున్నావు చూడు, దానికి నీకు ధన్యవాదాలు. నువ్వు వచ్చి నేను ఏడికి పోతే ఆడికే రావాలి. ఇక ఇండ్లు ఇండ్లు కట్టుకుంటే బాధ అవుతుందండి. మీడియా మిత్రులు, మీరు బీజేపీ న్యూస్ వెంచూరు చేరా, మీరు ఈ మధ్య కాంగ్రెస్ న్యూస్ ఎక్కువ వేస్తుర్రు. కాంగ్రెస్ పెరిగింది లేదు, లొట్టపీసు పెరిగింది లేదు, పీకింది లేదు.
దాన్ని మీరు పెంచితే పెరగదు, అది ప్రజలు పెంచాలి. ఏడ ఎన్నికలైనా డిపాజిట్లు రావు. కేసీఆర్ పైసలు ఇవ్వగానే కాంగ్రెస్ పెంచుతారు, కేసీఆర్ పైసలు ఇచ్చుడు, కాంగ్రెస్ పెంచుడు. ఇగో ఆంధ్రప్రదేశ్లో ఏడు లక్షల డెబ్బై తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కనీసం జగన్మోహన్ రెడ్డి ఛానళ్లు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు ఛానళ్లు ఉన్నాయి. ఇవా ఇద్దరు కట్టుకున్నారు, ఎనిమిది లక్షల ఇల్లు కట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్లో, గృహప్రవేశాలు అయిపోయినాయి. ఇక తమిళనాడులో ఐదు లక్షల ముప్పై వేల రెండు వందల తొంభై మూడు గృహప్రవేశాలు అయిపోయినాయి. ఇక వెస్ట్ బెంగాల్ మా మమతక్క పొద్దున్న లేస్తే మమ్మల్ని చంపుతా ఉంటది, మా కార్యకర్తలను చంపుతా ఉంటది. ఆమె కూడా మూడు లక్షల అరవై రెండు వేల ఇల్లు కట్టుకున్నది. ఈయనకి ఏం రోగం వచ్చింది? మళ్ళా ఎలక్షన్ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లలో యాడ్ చేసిండ్రు. ఆ కాంగ్రెస్ వాడు ఏం కట్టిండు? అగ్గిపెట్టంత ఇల్లు కట్టిండు, ఇందిరమ్మ ఇల్లు అంటాడు, ఆ రాజీవ్ గృహకల్ప అంటాడు. అగ్గిపెట్టంత ఉంటాయి, అట్టెట్లయితది? డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాలి, నూట యాభై గజాలు ఉండాలి, నా కొడుకు కేటీఆర్కి ఒక బెడ్రూమ్ ఉండాలి, కవితకి ఇంకో బెడ్రూమ్ ఉండాలి, అనిల్ వస్తాడు, అల్లుడు వస్తాడు, ఏడుంటారు, వాళ్ళకో బెడ్రూమ్ ఉండాలి, ఆకిట్లా హరీష్ గారిని సంతోష్ గారిని కట్టేయాలి. అనడా లేదా? అనడా? మళ్ళీ నవ్వుతారు ఎందుకు? హరీష్ గారిని సంతోష్ గారిని ఆడ కట్టేయాలి, కాళ్ళు చాపితే గోడలు దాకాయి. కిషన్ అని అన్నట్టున్నాడు, కాళ్ళు చాపి పండడని ప్రగతి భవన్లో. అన్న కాళ్ళు చాపి పండలే, తాగి పడిపోయాడు. తాగి పడిపోయింది ప్రగతి భవన్లో తీసుకుపోయి ఫామ్ హౌస్ లో వండబెడతాడు, లేచే వరకు ఫామ్ హౌస్ లో లేస్తాడు. ఏడ వన్నాడు, ఏడ లేస్తున్నాడు, సోయలేనోడు మన ముఖ్యమంత్రి. మళ్ళా ఆయనకి మర్యాద ఇవ్వాలంట. ఇది ఇటువంటి పాలన ఉన్నప్పుడు ఇక బాధ కాక ఏమైతుంది బ్రదర్? బాధ అయినాక ఇగో బాధ అయినప్పుడు తిట్లు వస్తాయి. ఈసారి ఈ మధ్య కేసీఆర్ తిట్లు మానేసాడు కాబట్టి మన భయానికి వదిలేద్దాము. ఇగోండి, వంద కోట్లు హండ్రెడ్ క్రోర్స్ కి కోకాపేటలో ఎకరం పోతే useless fellow K T R, it is not development, it is a disaster, it is a disaster. నీకు ఇక గరీబోళ్ళకి ఇల్లు ఇల్లు ఇస్తానికి నీకు బడ్జెట్ సరిపోదు, దాన్ని డిజాస్టర్ అంటారు నాయన. ఇగో ఇక బుడబుక్కలు కూడా ఒకడు ఉన్నాడు చూడండి, ఇక జూమ్ ఇన్ చేసుకోరా కెమెరాలు. చూడిది ప్రభుత్వ భూములు వేలం పాట ఆపివేయాలి, ప్రభుత్వం వ్యాపారాన్ని మానుకోవాలి.
కల్వకుంట్ల తారక రామారావు, నువ్వు వీకే పని ఏంది ఇప్పుడు? అదే వీక్తున్నావు. మళ్ళా వంద కోట్లకు ఎకరం పోయింది అని భుజాలు తరుముకుంటున్నావు. That is a disaster my dear. గరీబోళ్ళకి, గరీబోళ్ళని పక్కకు పెట్టు, middle class, upper middle class కూడా ఒక ఎకరం కొనాలంటే దొరకదన్నట్టు. ఇప్పుడు ఎవరికి అమ్ముకుంటారు? పెద్ద పెద్ద బిల్డర్లకు అమ్ముకుంటారు. దానికి ఏం చేస్తాడు? మళ్ళీ వంద కోట్లు పెట్టి కొన్నోడు ఎంత పెద్ద కట్టాలి బిల్డింగు? వంద ఫ్లోర్లు కట్టాలి వాడు. వానికి పట్టలు పడాలి కదా, వాడు వంద ఫ్లోర్లు కడతాడు. ఆ అమాయకులు మనసుంటే అమాయకులకు ఫ్లాట్లు అమ్ముతాడు. అమ్మినాక మనకి కార్లు ఉంటాయి, స్కూటర్లు ఉంటాయి, బయటికి బయటికి వస్తాం. రోడ్ ఎంత ఉంటుంది? గింతే ఉంటుంది. మళ్ళా ట్రాఫిక్ జామ్ లేదు, డ్రైనేజీలు సరిపోవు, కాలువలు సరిపోవు. అందుకని వర్షాలు వస్తే నీళ్లు నిండిపోయి మొత్తం బత్తీలలో కొట్టుకొస్తాయి. తాగి పాలన చేస్తే ఇట్లుంటది మీడియా మిత్రులు. డ్రగ్స్ తీసుకొని పాలన చేస్తే ఇట్లుంటది, మత్తు పదార్థాలు సేవించి ఇట్లుంటది. దానికి ఒక ప్లానింగ్ ఉండదు, మన్ను ఉండదు. కాబట్టి చాలా మంది మాట్లాడేటోళ్ళు ఉన్నారు. కల్వకుంట్ల కుటుంబానికి ఇంకా మూడు నెలల సమయం ఉన్నది. నువ్వు ఎంత ఎవరిని మేనేజ్ చేసుకున్నా ఈసారి నీకు డబల్ డిజిట్ దక్కేది లేదు. ఎందుకంటే మేము ఊర్లలో తిరుగుతున్నాం. మేము ఊర్లలో తిరుగుతుంటే కేసీఆర్ పేరెత్తితే నేను చాలా మర్యాదగా మాట్లాడుతున్నా బ్రదర్, అమ్మ నా బూతులు తిడుతున్నాను. కేసీఆర్, కవిత, కేటీఆర్ అంటే మాట్లాడరాని బూతులు తిడుతున్నారు. మీకు ఎక్కడ కూడా మీ ఎమ్మెల్యేలు గెలిచే ప్రసక్తి లేదు, మీకు డబల్ డిజిట్ వచ్చే సమస్య లేదు. ఈ మూడు నెలల్లో ఏమన్నా ఇంత మంచి పేరు తెచ్చుకునే పని చేసుకో, పని చేసుకుంటే ఇంత బాగుపడతావు. కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కిషన్ రెడ్డి గారికి మరియు భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.